బార్ మాజీ జనరల్ సెక్రటరీ ఓం ప్రకాష్ మాట్లాడుతున్నారు. ఒక చిన్న రిక్వెస్ట్, ఈరోజు ఈరోజు జీవన్ రెడ్డి గారి గెలుపుకు మనం ఏ రకంగా కార్యాచరణ రూపొందించాలి అనే విషయం చర్చ అనేది ఇక్కడ ప్రధాన అంశం. మీరు మీ సూచనలు మనకు ఉన్నాయి, తక్కువ రోజులు ఉన్నాయి కాబట్టి జీవన్ రెడ్డి గారి గెలుపుకు మన ఎందుకంటే వారు ఒక న్యాయవాది, మీ యొక్క సూచనల ప్రకారం మనం ఎట్లా ప్రోగ్రాం పెట్టుకుందాం, ఎట్లా చేయాలనేటువంటిది ఉద్దేశం కొద్దీ అందరూ తమ అభిప్రాయం చెప్పాలని కోరుతున్నా. మీరు వేరే అనేది భావించేద్దని కోరుతున్నాను. దయచేసి పిలిచిన వాళ్ళు వచ్చి వాళ్ళకి తోటి మాధవ్ వేణుమాధవ్ మాట్లాడు. వేణుమాధవ్.
వేదిక మీద ఉన్న సీనియర్ న్యాయవాదులు, బార్ ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వివిధ న్యాయవాదులకు, అదేవిధంగా వేదిక మీద ముందు ఉన్నటువంటి సీనియర్ మరియు జూనియర్ అందరి న్యాయవాదులందరికీ నమస్కారం. వాస్తవానికి నేను మొన్నటి వరకు పార్టీ పరంగా బహుజన్ సమాజ్ పార్టీలో ఉండేవాడిని. కానీ పెట్టుబడిదారులకు ఏ విధంగా అవకాశం ఉంటుందో, విద్యా అవకాశాలు లేకుండా ఏ విధంగా చేస్తుందో, ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా లేకుండా చేస్తుందో.
ఇప్పుడు కుల రాజకీయాలు, మత రాజకీయాలు పోయి మన రా మన పార్టీ రావాలంటే అది కాంగ్రెస్తోనే సాధ్యం. అందరూ చెప్తున్నారు. ఖచ్చితంగా నా గుండెల మీద చేయి చెప్తున్నా, నా ఓటు కాంగ్రెస్కి కంపల్సరీ. అండ్ నాకు తెలిసిన మహిళలకి మన కాంగ్రెస్ అధి అధికారంలోకి వస్తే ఎలాంటి అభివృద్ధులు జరుగుతాయి అనేది మన వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పి, ఇంకా అందరూ చెప్తున్నారు పది రోజులు మాత్రమే ఉంది. ఈ పది రోజులు మనం మన పార్టీ కోసం పని చేద్దాం. ఫలితాన్ని తర్వాత ఆలోచిద్దాం, కానీ మనం ఫస్ట్ పార్టీ కోసం పనిచేద్దాం. కాంగ్రెస్ ఖచ్చితంగా అభివృద్ధిలోకి రావాలి. జై కాంగ్రెస్. నా ఓటు కాంగ్రెస్.
చాలాసార్లు శాసన మండలిలో శాసన మండలిలో జీవన్ రెడ్డి గారి ఫార్టీ వన్ సిఆర్పిసి గురించి కానీ న్యాయవాదుల సమస్యల గురించి కానీ చాలాసార్లు మాట్లాడారు. జీవన్ రెడ్డి లాంటి మేధావులు తప్పకుండా చట్టసభల్లో ఉండాలి అని మనం అందరము కోరుకోవాలి. మనం ఇప్పటి అయినా కానీ ఇప్పుడు ఈ నాలుగైదు రోజులలో అయినా కానీ మనందరము జీవన్ రెడ్డి గారికి మన గ్రామాలలో కానీ ఏదైనా కానీ మన పార్టీ ఆదేశిస్తే ఎట్లయినా కానీ అట్లా మనం మన మన స్థాయిని బట్టి మనందరం ఎన్నికలు రేపటితోనే కథన రంగంలో దూకాలి. ఎందుకంటే ఆరో తారీఖు నుండి పెద్ద మనకు ఆల్మోస్ట్ ఆల్ ఈ పది రోజులు ఈ ఏడేడు రోజులు సెలవులే ఉన్నాయి.
ఓన్లీ ఒక చిన్న కోర్టులో ఉన్నాయి కానీ వాళ్ళు కూడా ఎక్కువ మన కోర్టులో రెండు కోర్టులే పనిచేస్తాయి. అవి అవి కూడా పెద్దగా ఏముండవు. మరి మనము అందరము మన యొక్క కార్యక్షేత్రంలో ఒక మనందరం తప్పకుండా పోవాలి. కొందరు అంటారు నువ్వేం చెప్తున్నావా అంటే నువ్వేం చెప్తున్నావు అంటే నేను అడుగుతున్నా అంటాడు. ఆయన ఇక్కడనే ఉంటాడు. అక్కడ వాళ్ళు అడుగుతారు నువ్వేం చెప్తున్నావా అంటే పురుషోత్తం అన్నట్టు, మహేష్ అన్నట్టు, వెంకటరమణ అన్నట్టు మనందరము మన మన స్థాయిని బట్టి ఇప్పటికైనా ఈ వారం పది రోజుల వారం వారమే ఉంది కదా. ఈ వారం రోజులలో మన గ్రామాలలో పోవాలి. వీలైతే వేరే ఈ మెట్పల్లి కానీ నిజామాబాద్ కానివ్వండి, మనం ఎక్కువ మనకు మెట్పల్లి జగిత్యాలతో ఎక్కువ సంబంధాలు ఉన్నాయి కాబట్టి మనందరము ఈ ఈ నియోజకవర్గ రెండు నియోజకవర్గాలలో ఎక్కువ మనం కాన్సన్ట్రేషన్ చేయాలి. చాలా.
నాటి సమావేశం మన అభ్యర్థి జీవన్ రెడ్డి గారు గెలుపు కోసం సమావేశం ఏర్పాటు జరిగింది. వారి గురించి చెప్పాలి ప్రత్యేకంగా ఏం అవసరం లేదు. ఒకటి ఒకటి మనం గమనించాల్సింది ఏంటంటే నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ప్రధాన పార్టీ చాలామంది మోర్ దాన్ ట్వంటీ పర్సెంట్ కాంటెస్టింగ్లో ఉన్నారు. ఇక్కడ ప్రధాన పార్టీలో కాంటెస్ట్ చేసే వాళ్ళు బీజేపీ కరం కరంపూర్ అరవింద్ గారు, BRS నుంచి పెద్దలు బాజిరెడ్డి గోవర్ధన్ గారు, కాంగ్రెస్ పార్టీ పెద్దలు జీవన్ రెడ్డి గారు. ఇందులో ఈ ముగ్గురిట్లా ఒకటి మన కులం, I mean అంటే వేరే కులం కాదు, మన అందరి కులం ఒకటే కులం, వకీల కులం. కరంపూరి అరవింద్ మన కులం కాదు, I mean అంటే వేరే క్యాస్ట్, వేరే ఉద్దేశం కాదు. బాజిరెడ్డి గోవర్ధన్ మన కులం, మన కులం అంటే మన వకీల కులం, గర్వం చెప్తారు. జీవన్ రెడ్డి కూడా మన కులం. పార్టీలకు not only Congress party, పార్టీలకు అతీతంగా మన అడ్వకేట్ మన ప్రొఫెషన్ కాబట్టి, మన కులం కాబట్టి మనం సహాయ చెప్తాం అందరం. మనం ముఖ్యంగా మొదలుపెట్టి JAGITYAL నుంచి మొదలు కోరుట్ల, మెట్పల్లి, ఆర్మూర్ బట్ దాదాపు మన సంబంధం ఉంటుంది. బట్ అడ్వకేట్ అన్నప్పుడు మనకు చాలా ఫార్మర్స్తో కానీ బిజినెస్ పీపుల్ కానీ అడ్వకేట్స్ అన్ని రకాల మన నేషనల్ సంబంధం కాబట్టి మన సాధ్యమైనంత ప్రయత్నం చేసి గెలిపించుకుని ప్రయత్నిస్తున్నాం.
ఈ లీగల్ సెల్ ప్రకారంగా కూడా ఇప్పుడు జగదీశ్వర్ గారికి చాలా బాధ్యతలు వచ్చినాయి. ఇప్పుడు ఇంతకుముందు అంటే మనకు ఒక వేదిక లేకుండే, ఎందుకంటే మనకి ఇప్పటి వరకు రెండు సభలు సమావేశాలు జరిగినాయి, ముఖ్యమంత్రి సమావేశం, నామినేషన్ సమావేశం. మరి అప్పుడు కోఆర్డినేషన్ లేకుండే ఎట్లా పోవాలి, మనం ఎట్లా పోదాం, ఎట్లా చేద్దాం అనేది ఒక డ్యాన్స్ లేకుండే కొన్ని పొరపాట్లు జరిగినాయి. ఆ పొరపాట్లను కూడా మనం ప్రక్షాళన చేసుకొని ఇక ముందు అట్లాంటి పొరపాట్లు జరగకుండా మరి మనం న్యాయవాద మిత్రులను ఏ ఏ ఏ మాదిరిగా మనం ఒక డ్యాన్స్ చేసి తయారు చేసి ఓట్లను తీసుకోవాలా. దీనికి ఉదాహరణ చెప్పాలంటే మన ఎమ్మెల్సీ ఎలక్షన్లో జీవన్ రెడ్డి గారికి ఏ విధంగా మనం ఒక ప్లాన్గా పనిచేయడం జరిగింది. కొందరు ఒక బృందంగా వెళ్ళి రకరకాల బారోసాలను కలిసి వాళ్ళని అభ్యర్థించడం జరిగింది. ఆ ఒక బారోసాలో ఒక అడ్వకేట్ అంటే ఆయన ఎందరితో సమాజంలో ప్రత్యేక ప్రత్యక్ష సందర్భాలు ఆయన ఉంటాయి. ఆయన సమాజాన్ని ప్రభావితం చేసినటువంటి వ్యక్తులు మొదటి వ్యక్తులు న్యాయవాద మిత్రులు కాబట్టి మరి మనం రేపటి నుంచి సమయం తక్కువ ఉంది కాబట్టి ఒక మంచి ప్రణాళిక తీసుకొని గౌరవ మిత్రులు, సీనియర్ జూనియర్ మిత్రులు సలహాలు తీసుకొని కోఆర్డినేటర్ కానీ మిగతా సీనియర్ సభ్యులు కానీ అందరూ ఒక ప్లాట్ఫామ్ తయారు చేసి జరగబోయే ఎన్నికలు మనం ఎట్లా ఎదుర్కొందాం. ఎందుకంటే అవతల పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా మనం దాడి చేస్తున్నాయి. ఇప్పుడు ఒక మిత్రుడు చెప్పిండు.
నమస్కారాలు తెలియజేస్తూ, మరి జీవన్ రెడ్డి గారు ఏదైతున్నదో మన బార్ సభ్యులు, సీనియర్ సభ్యులు రెండు వేల నాలుగులో మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జిల్లా కోర్టు నంద్యాలలో తప్ప జిల్లా కోర్టు ఎక్కడ లేకుండే. మరి రెండు వేల నాలుగులో మనకు సెకండ్ అడిషనల్ డిస్ట్రిక్ట్ కోర్టు జగిత్యాలకు వచ్చింది. మరి దాంతో మనము కరీంనగర్ పోవడము తగ్గిపోయింది. మనకి ఏదున్న అప్పీల్స్ హైదరాబాద్ హైకోర్టు వరకే ఉండే. మరి ఆ పరిస్థితుల్లో వారు ఇటు పోలీసులకు కానీ క్లయింట్లకు కానీ మరి జిల్లా కోర్టు వచ్చిన తర్వాత మరి మనం దూర ప్రాంతం కరీంనగర్ పోవడం తప్పింది. మరి పోలీసు వాళ్ళకు కానీ మన సహచర మన క్లయింట్లకు కానీ దూరభారం తగ్గింది. సమయభావం వాళ్ళకు చాలా అందుబాటులోకి వచ్చింది. మరి కూడా మన న్యాయవాదులకు కూడా చాలా ఉపాధి కల్పించిన వారు వారైండు. అట్లనే రెండు వేల ఎనిమిదిలో ఒక దాదాపు రెండు కోట్ల పైచిలుకు డబ్బులతోని కోర్టు కాంప్లెక్స్ కూడా వారు అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి చొరవతోని కోర్టు కాంప్లెక్స్ బిల్డింగ్ కూడా నిర్మించడం జరిగింది. మరి వారు ఎంతైనా పట్టుదల గల వ్యక్తి, మరి సామాన్య జీవితం గడుపుతూ మరి కుటుంబ కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి మన జగిత్యాల ప్రజల కోసం చాలా కష్టపడుతున్నారు. వారికి వ్యవసాయం తెలుసు, న్యాయవాద వృత్తుల సమాజ సమస్యలు తెలుసు. మరి ఇప్పుడు ఎదురుగా ఉన్న అరవింద్కు మరి వ్యవసాయం గురించి తెలియదు, అల్పల అంటే తెలియదు, దాపల అంటే తెలియదు. మరి ఇంతవరకు పార్లమెంటులో వ్యవసాయం గురించి ఆయన డిస్కస్ డిస్కస్ చేసింది లేదు. పసుపు బోర్డు అన్నాడు, అటే పోయింది. షుగర్ ఫ్యాక్టరీ అన్నాడు, అటే పోయింది. ఏదున్నా జీవన్ రెడ్డి గారికి అన్ని సమస్యలు తెలుసు కాబట్టి మరి కుటుంబంలో ఏ ఒక్క కొడుకు కూడా అంటే కుటుంబంలో ఏ ఒక్కరికి కూడా మరి ఉద్యోగ అవకాశాలు లేవు. అంటే ఆయన ఏదైతున్నదో కుటుంబాన్ని కూడా పక్కకు పెట్టి మరి ప్రజల కోసం అనునిత్యం తాపత్రయపడే వ్యక్తి. మరి అటువంటి వ్యక్తిని మనం తప్పకుండా గెలిపించుకోవాలి. మరి.
ఎస్ఐ గారు చెప్పండి సార్.
అట్లా పట్టుకోరు, కప్పినాక మంచి కప్పులు.
అప్పి అట్లా పట్టుకోరు.
మన అభ్యర్థి జీవన్ రెడ్డి గారిని మళ్ళీ పార్లమెంట్కు ముఖ్యమంత్రి కోరుట్లని చెప్పినారు మొన్న. మా అంతటా మేముగా ఇట్లాంటి అభ్యర్థి లేడు, మా పార్టీలో సీనియర్ సభ్యుడు. తర్వాత రెండవది నీతికి నిజాయితీకి మారుపేరు, రైతు అంటే ఈయననే. అవసరమైతే కేంద్రంలో అధికారంలోకి వస్తే మేము అతన్ని వ్యవసాయ శాఖ మంత్రిగా నేనే బాధ్యత తీసుకుని పదవి ఇప్పించి నిజామాబాద్ రైతులకు సంబంధించిన అన్ని సమస్యలు నేను పరిష్కారం చేస్తా. చక్కెర ఫ్యాక్టరీ కావచ్చు, తర్వాత పసుపు బోర్డు కావచ్చు, ఇంకా ఇతరత్ర సమస్యలు ఎన్నున్నా పరిష్కారం చేస్తున్నారు. ఇది ఈనాడు ఉన్నటువంటి పరిస్థితి. మనకు స్థానికుడు, మన బార్ మెంబరు, ఒక న్యాయవాది. న్యాయవాదుల సంఖ్య క్రమంగా తగ్గుతుంది పాలిటిక్స్లో. మరి ఉన్నోళ్ళను కూడా కాపాడుకోకపోతే ఈ రాజకీయ విలువలు, ప్రజాస్వామ్య విలువలు తర్వాత గాడి తప్పే పరిస్థితి ఉంటుంది పరిపాలన. మనం న్యాయవాదులుగా ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన వాళ్ళం, రాజ్యాంగాన్ని రాసినటువంటి వాళ్ళం, రాజ్యాంగాన్ని అమలు చేసినటువంటి వాళ్ళం, లోపాలుంటే సరి చేసినటువంటి వాళ్ళం, భవిష్యత్తులో ఇంకా సవరణలు చేసుకోవడానికి అవసరమైనటువంటి ఆర్టికల్స్ పెట్టినటువంటి పెద్దలు ఆనాడు ఉన్నటువంటి భారతరత్న అంబేద్కర్ గారి కృషి వల్ల ఈ దేశం మరి ప్రజాస్వామ్యం విలువలతో కొంత ముందుకు నడుస్తుంది. వచ్చిన తర్వాత ఎన్నో రకాలైనటువంటి హామీలు ఇచ్చినారు. రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామంటే నమ్మినారు, తర్వాత నదులను అనుసంధానం చేస్తామంటే నమ్మినారు, త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేస్తామంటే నమ్మినారు, తర్వాత ఒకే పౌర చట్టం తీసుకొస్తామని అన్నారు, తర్వాత పేదలకు ఆహార భద్రత కల్పిస్తామన్నారు. ఇవన్నీ రంగాలలో ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది నరేంద్ర మోడీ నాయకత్వం. ఇవాళ మరే ఔరేక్ బార్ నరేంద్ర మోడీ నాలుగు వందల సీట్లు కావాలి, మొన్నటి సరిపోలేదు. ఇంకా మిగతా వీళ్ళంతా హిందూ వ్యతిరేకులు, దేశ ద్రోహులు, తర్వాత వాళ్ళ మీద కేసులు పెట్టుడు, జైళ్ళకు పంపుడు మనం చూస్తున్నాం. వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరూ సత్యహరిశ్చంద్రుని కుటుంబంలో పుట్టినరా, విలువలకు ప్రతీకగా ఉన్నారా, పరిపాలన చేస్తున్నారా? అవన్నీ చూస్తే తెలుస్తుంది. ఎవరో చాలా పార్టీలో చేర్పించుకొని మేమంతా పవిత్రమైపోయినాం, కడిగిన ముత్యం లాంటి వాళ్ళు మా అభ్యర్థులు, మీరంతా దొంగలని ఓపెన్గా ప్రధానమంత్రి వేదికల మీద ప్రకటిస్తుండ్రు. భ్రష్టాచారం, తర్వాత కుటుంబ పాలన.